ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై ఆరో తేదీ ఆదివారం ఒక స్త్రీ thularasi వారి విషయంలో కాలకూట విషం కక్కుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆమె ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ జూలై ఆరో తేదీ ఆదివారం నాడు ఒక స్త్రీ అంటే ఎవరు thularasi వారి విషయంలో కాలకూటం విషం కక్కుతారు? అసలు ఎందుకు మీరు ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి? ఆమె ఎవరు, మీ విషయంలో ఎందుకు ఈ విధంగా చేస్తుంది అనేటటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో కనుక వెళ్ళినట్లయితే వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాశుల్లోకి సంచారం చేస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో శుక్రుడికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. శుక్రుడిని లగ్జరీలకు అధిపతిగా చెబుతారు. విలాసాలకు, లగ్జరీలకు అధిపతి అయినటువంటి శుక్రుడు రాబోయే రోజుల్లో మేషరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. మేషరాశిలో శుక్రుడి సంచారం thularasi వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది. శుక్రుడు thularasiకి అధిపతిగా ఉంటాడు. ఈ యొక్క కారణంగా శుక్రుడు శారీరక ఆనందం, వైవాహిక ఆనందం వంటి అంశాలను ఇవ్వడం జరుగుతుంది. ఇక వివిధ రాశుల వారి జాతకాల్లో బలమైన స్థానంలో ఉన్నప్పుడు వారికి శుభ ఫలితాలను, బలహీనమైన స్థానంలో ఉన్నప్పుడు అశుభ ఫలితాలను ఇస్తాడు. ఇక మేషరాశిలో శుక్ర సంచారంతో ముఖ్యంగా ఈ యొక్క thularasi వారికి జూలై ఆరవ తేదీ నుంచి కూడా అదృష్టం కలిసి రాబోతూ ఉంది. మేషరాశిలో శుక్ర సంచారంతో thularasi జాతకులకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో లాభాలు రావడం జరుగుతుంది. వ్యక్తిగత జీవితంలో సంతోషం అనేది ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఉద్యోగాలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి చక్కటి అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు మంచి సమయంగా చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. పోటీ పరీక్షలకు ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తారో ఆ యొక్క పోటీ పరీక్షలు రాసే వారికి కలిసి రాబోతుంది అంటున్నారు. ఇకపోతే thularasiకి ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకు ఇక నుంచి అదృష్టం కలిసి రాబోతుందని పండితులు సైతం చెప్పడం జరుగుతుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగులు పై అధికారుల నుంచి సహకారాన్ని మీరు పొందుకుంటారు. వేతనాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఎవరైనా సరే మీలో ఈ యొక్క ఉద్యోగస్తులు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ సమయంలో మీకు వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇక వ్యాపారాలు చేసే వారికి ఈ సమయం ఎంతో లాభసాటిగా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోతాయి. నష్టాల్లో ఉన్నటువంటి మీకు వ్యాపారం లాభాలు దిశగా నడుస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు, గొడవలు, తగాదాలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం వైపు మొగ్గు చూపుతారు. మీ యొక్క ఆలోచనలన్నీ కూడా అటువైపే సాగుతూ ఉంటాయి. జీవితంలో మీరు సంతృప్తిగా జీవిస్తారు. మీకు ఆర్థిక విషయాల్లో అదృష్టం బాగుంటుంది. వ్యాపార విషయాలను పురోగతి అంటే మీకు అన్ని రకాలుగా అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. ఇకపోతే ఈ సమయంలో thularasi వారు ఏ పని చేసినా కూడా అదృష్టం కలిసి వస్తుంది. సంపద పెరుగుతుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో అదృష్ట జాతకులుగా మారుతున్నారు. వృత్తిపరమైన ఆర్థిక విషయాల్లో వీరికి కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అన్ని విధాలుగా ఈ టైం thularasiలో జన్మించిన జాతకులకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధి కలుగుతుంది. జీవితంలో ఆర్థిక లాభాలు వస్తాయి. వృత్తిపరమైన వృద్ధి సాధించేందుకు గాను thularasi వారికి ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో వీరు ఎవరైతే ఉంటారో thularasi వారు కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. వివాహం కాని వ్యక్తులకు వివాహం కుదురుతుంది. వీరికి పెళ్లితో పాటు అదృష్టం బాగా కలిసి రాబోతుంది అంటున్నారు పండితులు. వ్యాపారంలో మంచి ప్రాఫిట్స్ వస్తాయి. వచ్చిన డబ్బును పొదుపు చేయాలండి. ఎందుకంటే రాబోయే రోజులు మీకు ఖర్చులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరైతే ఈ సమయంలో కష్టఫలాల సిద్ధాంతాన్ని నమ్ముకుని వచ్చిన డబ్బును పొదుపుగా చూసుకుంటారో అటువంటి వారికి ఆర్థిక సమస్యలు అస్సలే ఉండవు. ఇక మంచి వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి వచ్చిన డబ్బుని, అప్పుడు మీకు రెండింతలు అవుతుంది. అందుకు పెద్దల సలహా, కుటుంబ సభ్యుల సలహా ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రేమ జీవితం కూడా చాలా మంచిగా కనబడుతూ ఉంది. ఇకపోతే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెండింగ్లోని పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. అన్నదమ్ముల నుంచి మద్దతు లభిస్తుంది. అలాగే అందరి నుంచి సహకారం పూర్తిగా అందుతుంది. అది మీ అదృష్టమని చెప్పుకోవాలి thularasi వారు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంది. వ్యాపారస్తులకు లాభాలు కనబడుతున్నాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలో ఉంటారు. కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలన్నీ కూడా సద్దుమణిగిపోతాయి. రాబోయే రోజుల్లో ఈ రాశి వారి ఆదాయం భారీగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వేతనం కూడా పెరిగే అవకాశాలు లేకపోలేదు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు, ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. చాలా స్ట్రాంగ్గా బలపడతాయి. సంతోషంగా మీ జీవితాన్ని మీరు చూస్తారు. జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఇక సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. కీర్తి కలుగుతుంది. అదేవిధంగా అదృష్టం, అష్టైశ్వర్యాలు కూడా మీకు సిద్ధిస్తాయి. కాకపోతే ఎదుటివారితో మాట్లాడే విషయంలో మాత్రం కాస్త మాట తీరు మార్చుకుంటే అది మీ జీవితానికి సానుకూల మార్పులను తెస్తుందని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. సంబంధాలన్నీ మెరుగుపడతాయి. అందరితో అన్యోన్యంగా జీవిస్తారు. ఆర్థిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి వైపు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. మానవ సంబంధాల విషయంలో చాలా కలుపుగోలుగా ఉంటారు. డబ్బును భారీ మొత్తంలో పొందుతారు. ఏ పని తలపెట్టిన విజయాన్ని అందుకుంటారు thularasi వారు. అందుకు మీకు అదృష్టం బాగా తోడుంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అదేవిధంగా ఆకస్మికంగా ధన లాభాలు కలుగుతాయి.
వచ్చిన డబ్బును పొదుపు చేసుకుంటేనే విజయవంతమైనట్లు లెక్కను గుర్తుపెట్టుకోండి thularasi వారు. భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వల్ల భవిష్యత్తులో ఊహించని రీతిలో లాభాలు అందుకుంటారు. మీరు ఏ పని తలపెట్టినా కూడా శుక్రుడిని, సూర్యుడిని స్మరించుకోవాలండి. ఇక నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. పెట్టుబడి పెట్టే ముందు పెద్దల సలహా, జీవిత భాగస్వామి సలహా తప్పక తీసుకోవాలి. అప్పుడే వాటికి సార్థకత చేకూరుతుంది, లేదంటే చాలా నష్టపోతారు. ఇక అలాగే మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్గా ప్రాబ్లమ్స్ నుంచి ఏవైతే ఉంటాయో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ని పొందుతారు. thularasi జాతకుల్లో ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు ఛాన్స్ ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ను మీరు అందుకుంటారు. సమర్థులైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తుంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా జూలై నెల మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం మంచిది. ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవచ్చండి. కాబట్టి లవ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వారికి అన్ని రకాలుగా కలిసి వస్తుందంటున్నారు పండితులు. ఈ రాశి వారి సంపాదన అనూహ్యంగా పెరగబోతుంది. ఊహించని రీతిలో డబ్బు వచ్చే అవకాశం కనబడుతుంది. ఇకపోతే జూలై ఆరో తేదీ ఆదివారం thularasi వారి విషయంలో ఒక స్త్రీ కాలకుట్ట విషయం కక్కుతుందండి. ఆమె ఎవరో కాదు, మీరు గతంలో వివాహం అయినటువంటి మీ యొక్క భార్య. అవునండి, ఈ సమయంలో మీ ఇద్దరికి గొడవలు అయ్యి దూరంగా ఉంటున్నట్లయితే కనుక వారి విషయంలో మీకు తగిన శాస్తి చేయబోతున్నారు. అంటే అందరికీ ఈ విధంగా జరగదండి. మీరు మీ యొక్క భార్యను కనుక ఇబ్బంది పెట్టినట్లయితే ఆమె ఈ విషయంలో మిమ్మల్ని రివెంజ్ తీర్చుకుంటుంది అనమాట. మీ విషయంలో ఏ విధంగా అంటే చాలా ఆమె మీకు అన్ని రకాలుగా నష్టం చేకూర్చడానికి రెడీగా ఉంది. కాబట్టి thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి. కోర్టులు, కేసులు ఇలాంటివి ఏవైనా ఉన్నట్లయితే కనుక చాలా ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ భార్య విషయంలో చాలా కట్టుదిట్టంగా మిమ్మల్ని ఇరికించడానికి రెడీగా ఉన్నారు. ఈ విషయాన్ని మన వీడియో ద్వారా మీరు చూసి తెలుసుకున్నారు కాబట్టి ఈ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. మీరు చాలా నష్టపోతారు ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకోకపోయినట్లయితే. కాబట్టి ఈ యొక్క మీ భార్య విషయంలో మాత్రం కాస్త ఆచితూచి వ్యవహరించండి. సో చూసారు కదా thularasi వారు జూలై ఆరో తేదీ ఆదివారం ఏ స్త్రీ వల్ల మీరు నష్టపోతారు, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.